ఆర్జీవీ వ్యూహం సినిమాకి లైన్ క్లియర్ అయింది. ఈ చిత్రం రిలీజ్ చేయడానికి సెన్సార్ బోర్డు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బ్యాడ్ పీపుల్ కి బ్యాడ్ న్యూస్, వ్యూహం సెన్సార్ సర్టిఫికేట్ ఇదిగో అంటూ సోషల్ మీడియాలో ఆర్జీవీ పోస్ట్ చేశారు.
ఆర్జీవీ డైరెక్షన్లో అజ్మల్, మానస ప్రధాన పాత్రల్లో వ్యూహం సినిమాను రూపొందించారు. ఫస్ట్ లుక్ టీజర్ వచ్చిన తర్వాత కాస్త వివాదాస్పదమైంది. ఈ సినిమా విడుదలకు అనుమతి ఇవ్వకూడదని టీడీపీ నేత లోకేష్ సెన్సార్ బోర్డుకు లేఖ రాశారు. దీనికి ఆర్జీవీ కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. సెన్సార్ బోర్డు తీరుపై కూడా అప్పట్లో ఆర్జీవీ విమర్శలు చేశారు. వ్యూహం సినిమా చూసిన సెన్సార్ వాళ్లు ఎందుకు రివైజింగ్ కమిటీకి పంపిస్తున్నారో మాత్రం కారణాలు చెప్పలేదన్నారు. గతంలో ఉడ్తా పంజాబ్, పద్మావత్ లాంటి సినిమాల విషయంలో రివైజింగ్ కమిటీల్లోనూ తేల్చకుంటే కోర్టు ద్వారా సినిమా రిలీజ్ ఆర్డర్ తెచ్చుకున్నారని గుర్తు చేశారు. అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు, అలాగే తమ వ్యూహం సినిమా విడుదలను కూడా ఆపలేరని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు ఆర్జీవీ. ఇప్పుడు సెన్సార్ బోర్డు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో వ్యూహం రిలీజ్కు లైన్ క్లియర్ అయింది. తన సినిమాకు గ్రీన్ సిగ్నల్ దొరికేసిందంటూ ఆర్జీవీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అలానే సినిమా రిలీజ్ డేట్ కూడా ప్రకటించేశారు. ఇదే విషయాన్ని తనదైన స్టైల్లో చెప్పారు ఆర్జీవీ. బ్యాడ్ పీపుల్కి బ్యాడ్ న్యూస్, వ్యూహం సెన్సార్ సర్టిఫికెట్ ఇదిగో అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు ఆర్జీవీ. సెన్సార్ బోర్డు గ్రీన్ సిగ్నల్తో ఈ నెల 29న వ్యూహం సినిమాను రిలీజ్ చేస్తున్నట్లు ఆర్జీవీ ప్రకటించారు.